సో నారింజ ఫలం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో దీన్ని తీసుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలానే. మరి నారింజలో దాగున్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, దీన్ని తీసుకోవడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు హఠం యోగా స్టూడియో నుంచి ఈషా హఠ యోగా టీచర్ ఉషా గారు. నమస్కారం ఉషా గారు.
నమస్కారం.
ఉషా గారు, ఈ శీతాకాలంలో ఎక్కువగా నారింజలు దొరుకుతూ ఉంటాయి. సో వీటిని తీసుకోవడం వల్ల మనకి ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి?
సో నారింజ మనకి నేచర్ ఇచ్చిన గొప్ప వరం. ఇది ఫ్రూట్స్ అన్నిటిలోకెల్లా బెస్ట్ ఫ్రూట్. బేసిక్గా నారింజ వల్ల జరిగే ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే బ్లడ్ ప్యూరిఫై అవుతుంది and body cleansing and detoxing చాలా ఎఫెక్టివ్గా జరుగుతుంది. స్పెషల్లీ ఉపవాసం ఉన్నారనుకోండి, ఆ రోజుల్లో నారింజ రసం తీసుకోవటం వల్ల ఉపవాసం చేసేటప్పుడు బాడీ క్లెన్జింగ్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది కదా. సో నారింజ జ్యూస్, నారింజకాయని జ్యూస్ రూపంలో తీసుకోవచ్చు. నారింజ జ్యూస్ తీసుకోవటం వల్ల ఆ ప్రాసెస్కి హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ సో నారింజ బేసిక్గా చేసేది డీటాక్సింగ్, క్లెన్జింగ్. ఇది ఎలా తీసుకోవాలంటే, నారింజ అంటే బత్తాయి లేకపోతే ఆరెంజ్ ఫ్రూట్ కాదు. నారింజ
మన పల్లెటూర్లలో
బాగా పెరుగుతుంది. అది మోస్ట్లీ సీజన్ అంతా అన్ని కాలాల్లో పెరుగుతుంది. ఈ సీజన్లో వింటర్లో ఎక్కువ వస్తుంది. అండ్ అది ఎలా గుర్తుపట్టాలంటే పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లో ఉంటుంది, దానిపైన నారింజ పైన తోలు ఉంటుంది కదా, అది స్మూత్గా ఉండదు, కొంచెం అన్ఈవెన్ సర్ఫేస్లో ఉంటుంది.
ఓకే, రఫ్గా ఉంటుంది.
పండిన తర్వాత పూర్తిగా ఆరెంజ్ రాదు, ఎల్లోయిష్ ఆరెంజ్ షేడ్లో ఉంటుందన్నమాట. ఇది కనుక తయారైతే, కాయ చెట్టున బాగా తయారై ఉంటే కనుక స్వీట్గానే ఉంటుంది, పులుపు టేస్ట్ ఉంటుంది, స్వీట్గా ఉంటుంది, ఒట్టికాయ తినేయచ్చు. లేదు తయారవ్వలేదు అనుకోండి, పులుపు ఎక్కువ ఉంటుంది. సో దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటే, స్వీట్గా ఉంటే కనుక ఒక గ్లాస్ జ్యూస్ తీసుకోవచ్చు. ఎప్పుడైనా సరే సేఫ్ ఏంటంటే దీన్ని కొంచెం వాటర్ కలిపి హనీ కలపాలి, లేదా బటర్ మిల్క్లో కలుపుకోవచ్చు. అదే పుల్లగా ఉందనుకోండి, మస్ట్గా ఈ వాటర్ అండ్ హనీ మిక్స్ చేసుకుని తాగాలి, లేదంటే బటర్ మిల్క్ మిక్స్ చేయాలి. ఇది మస్ట్. స్వీట్గా ఉంటే పర్వాలేదు, కొంచెం వాటర్ కలిపి తాగేయచ్చు. పుల్లగా ఉంటే మాత్రం యాజ్ it ఈస్గా తాగకూడదు నారింజ.
బ్లడ్ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని వాటర్ కలిపి కొంచెం తక్కువ క్వాంటిటీలో హనీ మిక్స్ చేసి తీసుకోవచ్చు. సో ఇలా ఎంటీ స్టమక్లో తీసుకుంటే మార్నింగ్ బాడీ క్లెన్జింగ్ ప్రాసెస్ బాగా జరుగుతుందన్నమాట. అండ్ నారింజ జ్యూస్ తీసుకోవటం వల్ల హార్ట్లో బ్లాకేజెస్ తగ్గుతాయి. అంటే వేరే మన ఆహారపు అలవాట్లను కూడా కొంచెం మార్చుకోవాలి దాంతో పాటుగా. అండ్ మీకు మజిల్ స్టిఫ్నెస్ కానీ, బాడీ రిజిడిటీ కానీ, కొంతమందికి స్కెలెటల్ స్ట్రక్చర్ కొంచెం మారిపోతూ ఉంటుంది. స్ట్రైట్గా ఉండరు, కొంచెం చేతులు బయటకు తిరిగి, కాళ్ళు కూడా బయటకు తిరిగి అలా ఉంటాయి. వాళ్ళకి గనక 40 days to 90 days everyday నారింజ juice, either water and honey లేదా మజ్జిగలో కలిపి ఎవ్రీడే ఇవ్వటం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది.
ఓకే.
ఓన్లీ నారింజ జ్యూస్ తీసుకుని మీరు కొన్ని రోజులు ఫాస్టింగ్ చేశారనుకోండి, మీకు బాడీలో ఉన్న అన్ని రకాల health ఇష్యూస్ కంప్లీట్గా పోతాయి.
ఓకే.
చాలా కేసెస్ డాక్టర్స్ కూడా ట్రీట్ చేయలేము అని చేతులెత్తేసిన కేసెస్ కూడా చాలా ఈజీగా ఓన్లీ నారింజ జ్యూస్ ఫాస్టింగ్తో, ఫాస్టింగ్కి కొన్ని పద్ధతులు ఉంటాయి, అవి డాక్టర్ సలహాతో చేయాలి. జస్ట్ వీడియో చూసి ట్రై చేయకూడదు, దాని గురించి కంప్లీట్గా తెలుసుకుని చేయాలి. సో ఫాస్టింగ్ విత్ నారింజ జ్యూస్ తాగితే గనక సిస్టమ్ పూర్తిగా ఆరోగ్యం వస్తుంది. వెయిట్ ఉండేవాళ్ళు వెయిట్ తగ్గుతారు, బక్కగా ఉండేవాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారు. ఎందుకంటే సిస్టమ్ ఫంక్షనింగ్ మారిపోతుంది అనమాట, యాక్టివ్గా ఉంటుంది.
మామూలుగా దొరికిన సీజన్లో దొరికినప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా దీన్ని ప్రతిరోజు తీసుకుంటే మంచిది.
తీసుకుంటే మంచిది.
యా, మీరు అన్నట్లుగా రకరకాల health ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు.
అవును,
సో కానీ పుల్లటి మాత్రం తీసుకోకూడదు.
పుల్లటిది డైరెక్ట్గా తీసుకోకూడదు, వాటర్ కలపాలి లేదా మజ్జిగ కలపాలి, హనీ కలుపుకోవాలి వాటర్ కలుపుంటే కనుక.
ఓకే. చాలామంది కూడా కాస్త పుల్లటి తీసుకుంటే యాసిడిక్ ఫీలింగ్ అని చెప్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తీసుకోవచ్చు అంటారా?
తీసుకోవచ్చు, తక్కువ క్వాంటిటీ. వాటర్ అండ్ హనీ కలుపుతాం కాబట్టి అది బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే. సో నారింజ ఫ్రూట్ అయితే మాత్రం చాలా రకాల health బెనిఫిట్స్ కలిగించేది, ఖచ్చితంగా అందరూ తీసుకోవాల్సిన ఫ్రూటే. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారండి, దీనివల్ల కలిగే ఆరోగ్య లాభాలు ఏంటనేది. చాలామంది ఒక ఫ్రూట్ తీసుకుంటారు కానీ దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలామందికి తెలియదు. సో అలాంటి వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ అందించారండి, ధన్యవాదాలు. సో చూసారు కదండి, నారింజ అంటే ఆరెంజ్ కాదు, మన పల్లెల్లో దొరికే నారింజ పండు. సో ఇది మామూలుగా ఉన్నప్పుడు పండనప్పుడు గ్రీన్గా ఉంటుంది, పండిన తర్వాత కాస్త ఎల్లోయిష్ ఆరెంజ్గా ఉంటుంది. ఇది గుర్తుపట్టడానికి. సో దీనివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉషా గారు చాలా చక్కగా చెప్పారు కదా, ఖచ్చితంగా దీన్ని తీసుకుని అలవాటు చేసుకోండి. సో ఫాస్టింగ్లో దీన్ని తీసుకోవాలంటే కనుక డాక్టర్ సలహా మేరకు తీసుకోండి, ఖచ్చితంగా ఆరోగ్య ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఇది వాళ్ళ టాపిక్, మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.